హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎవరున్నారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. ముందుగా వెల్డర్ వచ్చారండి. వెల్డర్ వచ్చి అన్నీ బిగిస్తారు, మొత్తం వెల్డింగ్ చేస్తారనమాట. తర్వాత ఎలక్ట్రీషియన్ గారు వచ్చి ఇంకో వెనకాల కొత్త ఎల్ఈడి బల్బులు వేశారు, పాత తీసేసి. వైరింగ్ అంతా నేను పూర్తి అయిపోయింది. ఇప్పుడు పై కనెక్షన్ ఇస్తున్నారు అనమాట. వెల్డింగ్లు అన్నీ పూర్తి అయిపోయినాయి, ఇంకా అన్నీ రెడీ చేస్తారు. ఇప్పుడు డాష్ బోర్డ్ అది బిగిస్తున్నారు. డాష్ బోర్డ్ అది బిగించేసి వైరింగ్ ఇంచుమించుగా పూర్తి అయిపోతుంది అనమాట. లాస్ట్కి వచ్చింది చూసారా. మూడో రోజు ఇది పని మొదలెట్టి, శుక్రవారం, శనివారం, ఆదివారం. డాష్ బోర్డు అయిపోయింది. ఇది స్విచ్లు అనమాట. రెడ్ లైట్, గ్రీన్ లైట్ అన్నీ ఉంటాయి. తర్వాత మెకానిక్ గారు వచ్చారు, స్టీరింగ్ వేస్తారు, ఫైనల్ టచ్. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఏంటంటే డీజిల్ మూడు లేకట్లేదు కదా, డీజిల్ మూడు లేకపోతానికి కారణం ఇదనమాట. ఇక్కడ ఇందులో తీసి పార్ట్ పోయింది, ఇది కొత్తది వేసారనమాట అండి. ఇది వేసారు, పనిచేస్తుంది. డీజిల్ మూడు లెగుతుంది. టైర్ ఒకటి పంచర్ అనమాట. గాలి తగ్గింది, మన సగం తగ్గింది, అలా మొత్తం పోయింది వచ్చే ముందు. ఇంక ఇప్పుడు పనిలో పని టైర్ కూడా పంచర్ వేస్తారు కుర్రోళ్ళు. చూసారా, సండే మధ్యాహ్నం బళ్ళు కూడా ఏం లేవు, నా బండి ఒకటే. ఇంక నా బండి కోసం వెయిట్ చేస్తారనమాట. ఎలక్ట్రీషియన్ పని అయిన తర్వాత పెట్టాను, ఇంక నా పని అయిపోతే ఇల్లు వెళ్ళిపోతారు. మూడు దాటేసిన టైం అప్పుడే.
4 అయిందండి. ఇప్పుడు అయిందన్నమాట పని అంతా. ఇప్పుడే వెళ్ళారు టైర్ వేసి. చూసారు కదా, ఎవ్వరూ లేరు. ఇంకా నేను ఈ టైం దాకా ఉన్న సంతోషం. వెళ్ళిపోతాం మండపేట. చూసారండి, పెద్ద ఓనర్ కాబట్టి సరిపోయింది, కానీ సింగిల్ ఓనర్ రెండు బోర్ల ఓనర్లు అయితే తట్టుకోగలరా? సడన్గా 50,000 పెట్టుబడులు అంటే ఊరికనే అలా ఉంటుంది మోటార్ ఫీల్డ్ అంటే. ఇదేనండి మన షెడ్, ఇదేనమాట ప్రసాదంపాడు లోపల ఉంటుంది. మన షెడ్ పక్కనే ఇంకో జీసస్ మిరాకిల్స్ అని పెద్ద చర్చ్ ఉంటుంది. ఈరోజు సండే కదా, ఇప్పటివరకు మంచి హడావిడిగా ఉంది. ఇప్పుడే ఖాళీ అయింది చర్చ్. ఉదయం 6 గంటల నుంచి వస్తున్నారనమాట. ఈ చర్చ్ పక్కన కొంచెం ఎదురుకు వస్తే శ్రీ శక్తి కళ్యాణ మండపం ఉంటుంది, రోడ్డు పక్కన అనమాట. ఎదురుకుంటే చూసారు కదా, ట్రెండ్స్, రిలయన్స్ డిజిటల్. ఇది ఎనికేపాడు రామవరపాడుకి మధ్యలో అనమాట. ట్రెండ్స్, రిలయన్స్ డిజిటల్ పక్కన సోనో విజన్, ఆ ఎదురుకుంటే సందులో అనమాట మంది. అలా కొంచెం కిలోమీటర్న్నర ఎదురుకు వెళ్తే ఎనికేపాడు అని ఉంటుంది. ఎనికేపాడు నుంచి కుడివైపు తిరిగితే కామినేని హాస్పిటల్ వెళ్ళే రోడ్లో ఇక్కడ బంక్ అనమాట, రవికిరణ్ ట్రాన్స్పోర్ట్ బంకు, మా కంపెనీ బంకే. ఇక్కడ ఫుల్ చేసుకుందాం. మరి ఎంత పడుతుందో తెలియదు కాబట్టి ఫుల్ చేస్తాను, ఎందుకన్నా మంచిదని. 118 లీటర్లు పట్టిందండి. బయలుదేరిపోదాం మరి ఇక్కడ నుంచి. అలా వస్తే హనుమాన్ జంక్షన్, గన్నవరం హనుమాన్ జంక్షన్ దాటేసిన తర్వాత ఇది టోల్గేట్ అనమాట. హనుమాన్ జంక్షన్ దాటిన తర్వాత టోల్గేట్ దాటేసాం. ఇంచుమించుగా సుమారు 4:15 బయలుదేరాం, 5:15 అవుతుంది. అలా వెళ్ళాం. ఇది ఏలూరు బైపాస్ అండి. ఏలూరు బైపాస్ దాటిన తర్వాత లెఫ్ట్లో చూసారు కదా, గరుడ హోటల్ ఉంటుంది. మన ఓంకార్ గారిది బొమ్మ ఉంటుంది, మీరు ఆయనది అనుకుంటా హోటల్స్. గరుడ హోటల్ దాటిన తర్వాత డైరెక్ట్గా వెళ్తే కొవ్వూరు అనమాట. నల్లజర్ల, దేవరపల్లి, కొవ్వూరు, అలా దివాన్చెరువు. మనం అలా వెళ్ళకుండా ఇలాగా ఇంకో ఇలా రైట్కి తిరగాలన్నమాట. సర్వీస్ రోడ్లోంచి రైట్కి తిరిగితే ఈ రోడ్లోకి వచ్చేస్తాం. పాత హైవే రావులపాలెం రోడ్డు అనమాట ఇది. తాడేపల్లిగూడెం తణుకు రావులపాలెం రోడ్డు అనమాట ఇది. గుండుగొలను ఇది. తర్వాత పోర్ల, చేబ్రోలు, నారాయణపురం అలా అన్నీ దాటేసి దాటేసి ఈతకోట దాటేసి రావులపాలెం వచ్చానండి. ఇది ఆర్కే రెస్టారెంట్ అనమాట. ఆర్కే టిఫిన్స్ చూసారు కదా, చిట్టి దోశలు ఉప్మా, 3 దోశలు ఒక ఉప్మా, 40 రూపాయలు, తక్కువ రేటు, హై క్వాలిటీ టిఫిన్ అనమాట. ఆర్కే టిఫిన్స్ అమలాపురం రోడ్లో, రావులపాలెం నుంచి అమలాపురం వెళ్ళే రోడ్లో చూసారు ఎంత ఉందన్నమాట. ఒకటనే సరిపోయింది 40 రూపాయలకి, సూపర్ క్వాలిటీ టేస్ట్ అనమాట. అమలాపురం వెళ్ళే రోడ్లో జస్ట్ కొంచెం ఎదురుకెళ్తే రైట్ సైడ్ ఉంటుంది అనమాట అండి. వెనకాల పెద్ద హోటల్ ఉంది కదా, అది vegetarian restaurant plus non veg restaurant plus lodge కూడా. ఆర్కే టిఫిన్స్ అన్న ఉంది కదా, ఇదనమాట. ఎవరన్నా వస్తే ట్రై చేయండి, సూపర్ టిఫిన్స్ అనమాట. రకరకాల వెరైటీ వెరైటీలు ఉంటాయి. ఆ పక్కనే టీ స్టాల్ శ్రీనివాస టిఫిన్స్ అని, ఆ ఆర్కే టిఫిన్స్ పెట్టకముందు ఇది టాప్లో ఉండేది, అది పెట్టింది, అది కొంచెం డౌన్ అయింది. అయినా బాగుంటుంది టిఫిన్, టీ తాగేసాం. మండపేట వచ్చాను, సాయంత్రం వచ్చానమాట. నైట్ 9:10 అయింది. పిలిచారు, ఇప్పుడు చూద్దాం. అన్లోడింగ్ 9ంటికి వస్తారంట, ఇప్పుడు 6:30 అయింది. చూసారు కదా చేపల బండి, కలకత్తా వెళ్ళి వచ్చిన బండి అనుకుంటా. కలకత్తా వెళ్తేనే ఈ బాక్సులు వేసుకెళ్ళాలన్నమాట. ధర్మకోల్ బాక్సులు పనిచేయదు. లోడ్ మీద మళ్ళీ ఈ వేసుకుని వస్తారనమాట. దించుకోవడం ఎత్తుకోవడం పెద్ద సేవ అనమాట ఇది. మండపేటలోనే ఆ డ్రైవర్ల టిఫిన్ తెమ్మన్నారు, వాడికి కూడా పార్సల్ తీసుకున్నాను అనమాట, పక్క బండి డ్రైవర్లు. ఇది మండపేట బైపాస్ రోడ్ అనమాట అండి. ఇది వెనకాల ఉన్నది అల్ట్రాటెక్ గోడౌన్ అనమాట. అంతకుముందు గోడౌన్ దగ్గరకు వచ్చేవాళ్ళు అనమాట. జీవికలో చేస్తున్నప్పుడు అల్ట్రాటెక్ సిమెంట్ మీద చేసేవాడిని. గోడౌన్కి తెగ వచ్చేవాళ్ళు. బాగా అలవాటైందనమాట ఇది మాకు. ఇంకో కట్టేశారు, బరకం వేసి కట్టేశారు. దించేసిన తర్వాత దీన్ని మళ్ళీ కాపాడుకోవాలి, మళ్ళీ బయటకు రావాలి, అన్నీ మళ్ళీ పైకి నేసుకోవాలి లారీ డ్రైవర్లు. ఇదేనండి మా పక్క బండి. ఇది తూత్తుకూరులో లోడ్ అయింది. కాకపోతే తడి చేశారంట, బాగా తడి చేశారు. మామూలు బాడీలో వచ్చింది చూడండి. ఈ వేసిన దెబ్బకి డోర్ కూడా బెండ్ అయిపోయిందండి దెబ్బకి వెనకాల. సో డోర్ బెండ్ అయిపోయి వెనక్కి ఎలా వాలిపోయిందో. ఇది షార్టేజ్ వచ్చిందండి 400 కేజీలు. ఆయిల్ ఇదనమాట అండి. ఇది ఆయిల్, ఆ మట్టిలోంచి వచ్చే ఆయిల్ ఇది. ఇది తడిది కాబట్టి ఆయిల్ ఉంది, మనది పొడిది కాబట్టి ఆయిల్ కనబడతలేదు. మంద కూడా పిండి పిండి పిండితే ఆయిల్ వస్తుంది అనమాట. ఇది ట్రాక్టర్తో ఇలా దున్నేస్తున్నారు కదా, దున్నేసి దీన్ని మెత్తగా చేసి అప్పుడు ఆడింతారంట, అప్పుడు నూనె వస్తుందంట దాంట్లోంచి.
అదండి, ఇలా జేసీబీ వచ్చి అన్లోడింగ్ చేసేస్తుంది. మట్టి కదా, సింపుల్గా వచ్చేస్తుంది. ఇది కూడా పైకి ఎక్కట్లేదు, పెద్దది కదా ఇది, చిన్నవి అయితే ఎక్కేస్తాయి. అన్లోడింగ్ అయిపోతుంది లేండి, ఇంచుమించు 12 అవుతుంది. ఇంతలో పట్ట మడ తీసుకుందాం. మరి పట్ట కింద పడేసాను. ఇప్పుడు పట్టను కూడా సర్వీసింగ్ చేయించాలి నేను. బాడీ కూడా చాలా సర్వీసింగ్ చేయించాలన్నమాట. జిగురు జిగురుగా మట్టి మట్టి, ఆయిల్ మట్టి కదా, ఆయిల్ వేస్తే ఎలా ఉంటుంది, పోదు. సర్ఫ్ వేసుకుని మంచి బలంగా చేయాలి. అన్లోడింగ్ పూర్తి అయిపోయిందిలేండి, ఇది పైకి ఎక్కలేదు. తర్వాత ముగ్గురు కుర్రోళ్ళు వచ్చారు. ముగ్గురు కుర్రోళ్ళు వచ్చి వెనకాల పెడితే గోడంలోనే ఇదిగోండి రేకు కూడా ఇరగొట్టాడు మిషనోడు. ఇలా ఉంటుంది మరి. అడుగుతుంటే మట్టి వేసాం కదా కనబడలేదు అంటున్నాడు. గొడవ పెట్టుకోవాలి ఇంకెందుకని చెప్పేసి వదిలేసాం, చిన్నదే కదా అని. మళ్ళీ చేయించుకోవాలి మేము. తర్వాత వస్తామండి, ఇక్కడ స్నానం చేసాం అనమాట. స్నానం చేస్తున్నా చూపించుతున్నా ఏమనుకోకండి. ఇదేంటంటే పార్కింగ్ అనమాట, బలభద్రపురం సాయిబాబా గుడి దగ్గర. ఇక్కడే మనం స్నానం చేసి బయలుదేరిపోయి ఇంటికి.
ఒళ్ళంతా మట్టి అయిపోయిందండి, చిరాకు వస్తుంది. స్నానం చేస్తాను, కటింగ్ షేవింగ్ అన్నీ అయిపోయినాయి. ఇంటికి వెళ్ళిపోయి లోడింగ్ లేదు, ఇంకా 5 అయిపోతుంది. రేపు ఉదయాన్నే వచ్చేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో అందరితో ముగించేస్తాను. మరి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.